హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో బందోష. మనం ఏం పిండులు నానబెట్టినప్పుడు ఉదయాన్నే అప్పటికప్పుడు 10 నిమిషాల్లే ఇది ఈజీగా చేసుకోవచ్చు. అంత బాగుంటుంది, టేస్ట్ చూస్తాం చాలా బాగుంటుంది. రాగి పిండి హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి పిల్లలకు పెట్టిందంటే ఎముకలు బలంగా తయారవుతాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇది తింటే చాలా హెల్తీ కాబట్టి తప్పక ట్రై చేయండి. ఇప్పుడు మనం దీన్ని తయారు చూద్దాము. ఒక మిక్సింగ్ బౌల్ పెట్టుకొని దాంట్లో అరకప్పు రవ్వ వేసుకోవాలి, సూజీ రవ్వ ఉప్మా చేసుకునేది. అట్లనే ఒక కప్పు ఏమో రాగి పిండి వేసుకోవాలి. అట్లనే ఒక కప్పు ఏమో పెరుగు తీసుకోవాలి. అట్లనే ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలి. వాటర్ని ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటా పిండి అంతా కలుపుకోవాలి. మనకు హాఫ్ కప్పు వాటర్ అన్నవి అన్నీ పడతాయి. కాకపోతే ఒకేసారి వేసుకోకుండా అట్లా 2 సార్లు వేసి కలుపుకోండి. ఇప్పుడు పిండి అంతా బాగా కలుపుకోవాలి. మనకు రవ్వ రాగి పిండి అంతా కలిసేటట్టు, పెరుగు అంతా కలిసేటట్టు దాన్ని కలుపుకోవాలి. చూడండి, అంతా బాగా కలుపుకోవాలి. మనకు ఉండలన్న ఏడలేకుండా పెరుగు, రాగి పిండి, రవ్వ అంతా కలిసేటట్టు కలుపుకున్నాక దానికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు దానికి పక్కకు ఉంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, మనకు రవ్వ అంతా చక్కగా నాని పిండి అంతా నాని ఉంటుంది. రవ్వ నానటానికి 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. అందుకే ఇప్పుడు మనం ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. కాకపోతే వాటర్ అవి ఏమి వేయకండి, మనకు ఫస్ట్ వేసుకున్నవే సరిపోతాయి. ఇప్పుడు పిండి అంతా మిక్సీ గిన్నెలో వేసుకొని దాన్ని మెత్తగా మనం పట్టుకోవాలి. చూడండి, అంత మెత్తగా పట్టుకోవాలి. మన దోశ పిండి ఎట్లా పట్టుకుంటామో అంత మెత్తగా పట్టుకోవాలి. దీన్ని ఇస్తాం. పట్టుకున్నాక ఇప్పుడు అదే మిక్సింగ్ బౌల్లో మనం దీన్ని తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి అంత తీసుకున్నాక ఇప్పుడు దాన్ని అంత ఒక్కసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి తగినంత. నేనైతే ఇక్కడ ముప్పావు స్పూన్ వేసుకున్నా. అట్లనే ఒక పావు స్పూను వంట సోడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా బీట్ చేసినట్టు కలుపుకుంటే మనకు కొంచెం ప్లబ్బీగా తయారవుతుంది. అందు గురించి ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకొని దాన్ని ఇప్పుడు మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని ఒక పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు అంత వేగాలి. పోపు వేగినాక ఇప్పుడు ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి సుతం చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక మనకు పచ్చిమిర్చి సుతం కొంచెం వేగాలి. వేగినాక కొంచెం క్యారెట్ సుత వేసుకోండి. క్యారెట్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. క్యారెట్ నేను ఇక్కడ ఒక సగం తురుముకొని వేసుకుంటున్నా.
ఇప్పుడు టమాటా సుతం ఒక 2 వేసుకోండి. పెద్దవి అయితే ఒకటి వేసుకోండి, చిన్నవి అయిందంటే 2 వేసుకోండి. వేసుకున్నాక మనకు అదంతా ఒకసారి కలుపుకోవాలి. మనకు కొద్దిగా మగ్గితే సరిపోయిద్దండి, బాగా ఫ్రై కాకుండా. ఇప్పుడు కొంచెం అవిడికి సరిపోను కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం స్టవ్ ఆపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకొని మనకు పిండి చూడండి, పిండి నానింది. ఇప్పుడు దాంట్లో కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. 2 గడ్డలు చిన్నగా కట్ చేసి వేసుకోండి. అట్లనే కొంచెం కొత్తిమీర సుతం చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న పోపు ఉంచుతాం వేసుకోవాలి. పోపు అంత వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. మనకు పోపు, రాగి పిండి అన్నీ కలవాలి, ఉల్లిగడ్డ అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనం స్టవ్ అంటు పెట్టి ఒకటి కడాయి తీసుకోండి, చిన్నది. తీసుకున్నాక అందులో ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని మనం 2 గంటలు వేసుకోండి. ఇది చిన్నది కాబట్టి నేను 2 వేస్తున్నా, పెద్ద గంట అయిందంటే ఒక్కటి వేసుకుంటే సరిపోయిద్దండి. పప్పుది ఉంటుంది కదా, ఆ పెద్ద గంట అయితే ఒక గంట వేసుకోండి. వేసుకొని దానికి పైనుంచి కొంచెం మూత పెట్టుకుంటే మనకు చక్కగా కుక్ అవుతుంది అది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వేసుకొని దాన్ని ఇంకో వైపు వేసుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకున్నాకనే తీసుకోవాలి. అది మంచిగా చక్కగా ఫ్రై అయినాకనే చూడండి, మనకు చక్కగా ఫ్రై అయింది అది రెండు వైపులా. దాన్ని ఇప్పుడు ఒక ప్లేట్లకు తీసుకోండి. మనం ఇంకోటి తీసుకుందాము. కొంచెం ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, వేసుకున్నప్పుడన్నా పిండి అంతా కలిపి వేసుకోండి. ఇప్పుడు 2 గంటలు వేసుకొని దాన్ని మనం ఏమనుకున్నా అదే అంతా ఈవెన్గా అవుతుంది. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మనకు ఇది కాలుడు తొందరనే కాలుతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. రెండు వైపులా మంచిగా దాన్ని చక్కగా ఫ్రై చేసి తీసుకోవాలి. అవి సూపర్ ఉంటాయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. రాగిపిండి హెల్త్కు చాలా మంచిది కాబట్టి కంపల్సరీ ఇలా టిఫిన్ రూపంగా చేసి పెట్టండి పిల్లలకు కానీ పెద్దలకు కానీ. పిల్లలకైతే చాలా ఎదిగే పిల్లలకు పెడితే ఎముకలు బలంగా ఉంటాయండి. ఆడవాళ్ళకు నడువు నొప్పులు, కాళ్ళ గుంజుడు అట్లాంటి సమస్య నుంచి దూరంగా ఉండొచ్చు. చాలా మంచిది, తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ నెంబర్కు షేర్ చేయండి. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో ఇంకొంతమందికి నా వీడియో.